Praise the Lord. నేటి దిన వాగ్దానము: అన్ని విషయములయందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక, ఏమియు అపహరింపక, సంపూర్ణమైన మంచి నమ్మకమును కనుపర్చుచు, అన్ని కార్యములయందు వారిని సంతోషపెట్టుచు, వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము. తీతుకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనము. మన చుట్టూ ఉన్న చాలామందికి ఇప్పటికీ క్రీస్తు సువార్త తెలియదు. అయితే వారికి మన గురించి తెలుసు. ఆయన సందేశాన్ని ఆకర్షణీయమైన మార్గాలలో ప్రతిబింబించడానికి, బహిర్గతం చేయడానికి ఆయన మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన. ప్రేమగల దేవా, సువార్తను ఇతరులకు ఆకర్షణీయంగా చేయడం ద్వారా దానిని చక్కగా సూచించడంలో నాకు సహాయపడండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.